రూపాలి నలభై అందంగా, గంభీరంగా ఉండే వదిన. ఆమె తన భర్తను ఎంతో గౌరవించే, వాడుకలు పాటించే మహిళ. కానీ తన మనసులో ఏదో కోల్పోయిన వెలితి ఉంది. అరుణ్ ఇరవై ఎనిమిది నవ్వుతూ తిరిగే, కానీ లోపల భయపడే యువకుడు. తన పెళ్లి గురించి చాలా సంతోషంగా ఉన్నప్పటికీ, ఏమిటో తెలియని ఉత్కంఠ ఉంది. కథ ప్రారంభం. అరుణ్కి నేడు అతని పెళ్లి. పెళ్లి హాలు రంగురంగుల దీపాలతో మెరిసిపోతోంది. అతని మనసులో సంతోషం ఉన్నా, ఎక్కడో లోపల ఉత్కంఠగా ఉంది. పెళ్లి ఘనంగా జరిగింది. కుటుంబ సభ్యులంతా హల్లులో నవ్వుతూ సంబరంగా ఉన్నారు. భోజనం పూర్తయిన తరువాత అందరూ ఒక్కొక్కరుగా తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. ఆ రాత్రి అరుణ్కి పెళ్లి స్నేహితులు బాగా మద్యం తాగించారు. అతను మత్తుగా తూలుతూ నడుస్తూ తన గదిని వెతుకుతున్నాడు. కాని పొరపాటున వేరే గదిలోకి వెళ్లాడు. అది రూపాలి గది. రూపాలి అప్పుడే స్నానం చేసి, తన వెంట్రుకలు తుడుచుకుంటూ బెడ్ పక్కన నిలబడి ఉంది. తెల్లని గౌను వేసుకుంది. గదిలో మృదువైన సువాసన పరుచుకుంది. అరుణ్ మత్తులో తూలుతూ లోపలికి అడుగుపెట్టాడు. అక్కా, నీ దగ్గర కూర్చుంటే బాగుంటుంది. రూపాలి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అరుణ్, నువ్వేనా? నీ గది ఇది కాదు, పొరపాటుగా ఇక్కడికి వచ్చావు. ఆమె అతనిని నెమ్మదిగా నడిపించేందుకు ముందుకు వెళ్ళింది. కాని అతను మత్తులో తనను ఓదార్చమని ఆమె భుజంపై తల వాల్చాడు. ఆ క్షణం ఆమె గుండె బరువుగా మారింది. ఏదో తెలియని హృదయ స్పందన. తన భర్త ఎన్నో ఏళ్లుగా తనతో అలా సన్నిహితంగా లేకుండా పోయాడు. కాని అరుణ్ తన భుజాన్ని తడిపేలా తల వాల్చినప్పుడు, ఆమె లోపల ఏదో తెలియని అనుభూతి మెలికలు తిరిగింది. రూపాలి అక్కా, నువ్వు ఎంతో అందంగా ఉన్నావు. ఆ మాటల్ని విని ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. అతను మత్తులో ఉన్నాడని తెలుసు, కాని ఈ మాటలు నిజాయితీగా అనిపించాయి. ఆమె అతనికి దూరంగా జరగాలని భావించినా, అతని వేళ్లు తన చేయిపై లావుగా గిర్రున చుట్టుకున్నాయి. అరుణ్, ఇది తప్పు. మన ఇద్దరి జీవితానికి ఇది మచ్చ అవుతుంది. అతను సమాధానం చెప్పలేదు. మత్తులో ఆమె వైపు ఆకర్షితుడైనాడు. ఆమె చెంపపై తన వేళ్లను లేతగా వేశారు. ఆ క్షణం రూపాలి తన మనసును అదుపులో పెట్టుకోలేకపోయింది. ఏళ్లుగా తనలో పెంచుకున్న అనుభూతులు ఒక్క క్షణం బయటపడ్డాయి. అతను మత్తులో ఆమెను తనవైపు లాగుకున్నాడు. ఆమె తడబడినా, అతని వణికే చేతులు తన నడుముపై లాక్కున్నాయి. నిమిషాల పాటు ఇద్దరూ ఏమీ మాట్లాడలేదు. ఊపిరి ఒకదాని మీద ఒకటి తాకింది. అరుణ్ తన పెదవులతో ఆమె మెడను తాకినప్పుడు, ఆమె కళ్ళు మూసుకుంది. ఇదంతా కేవలం క్షణికమైన మదమేనా, లేక తన లోపలి కోరికకు తలొగ్గడం అన్న ప్రశ్న ఆమెను వేధించింది. ఉదయం అరుణ్ తల బరువుగా లేచాడు. అతను పొరపాటున వేరే గదిలో ఉన్నాడని గ్రహించాడు. బెడ్ పక్కన రూపాలి నిశ్శబ్దంగా కూర్చుంది. ఆమె కళ్లలో తడి. ఆమె చూస్తూనే ఉంది, కానీ మాట్లాడలేదు.
నిన్న రాత్రి నిజమా? ఏం జరిగింది? రూపాలి నిశ్శబ్దంగా నిలబడి, తల తిరిగించింది. ఇది ఒక పొరపాటు అరుణ్, నీ జీవితంలో ఇది మిగిలిపోకూడదు. అతని శరీరమంతా కంపించింది. ఇది ప్రేమగా మారుతుందా? లేదా ఒక క్షణిక తప్పుగా మిగిలిపోతుందా? కథను కొనసాగించాలా? రూపాలి మరియు అరుణ్ ఈ ఉదంతాన్ని ఎలా ఎదుర్కొంటారు? చెప్పండి. కథను ఇంకా విస్తరించి రాస్తాను.